ఫీజు బకాయిల వెంటనే, ఫీజు బకాయిల వెంటనే. విద్యార్థుల పొట్ట కొడుతున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, విద్యార్థుల పొట్ట కొడుతున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఫీజు బకాయిల వెంటనే, విద్యార్థుల ఫీజు బకాయిల వెంటనే. Down down Chandrababu.
ఈరోజు యువతంతా కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ యొక్క బాధని, వాళ్ళ యొక్క ఘోషను తెలియపరిచే విధంగా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పని యువతంతా కూడా రోడ్డు మీదకి కొన్ని వేల మంది రావడం జరిగింది. ఎప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇచ్చిన హామీలు అమలు చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సార్, వాళ్ళు వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి వాళ్ళు కూడా అంటున్నారు కదా.
అంటే తొమ్మిది నెలలు చదువుకోకుండా పిల్లల్ని వదిలేయమంటారా? మనం ప్రతి మూడు నెలలకి వాళ్ళకి డబ్బులు వేయాలి. వేయకుండా ఒక సంవత్సరం నుంచి డబ్బులు ఆపేస్తే పిల్లలు ఎలా చదువుకుంటారు? అంటే పిల్లలు రోడ్డు మీద పడాలా? వాళ్ళ ఉద్దేశం అదేనా? అందుకనే మేము యువత తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
చూస్తున్నాము, ఐదు త్రైమాసికాలుగా పిల్లలకు పడాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ అన్నది పడటం లేదు. పిల్లలు ఈరోజు ఆందోళనకు రోడ్డు మీదకి వచ్చారు. ఇది మార్చి నెల, ఏప్రిల్ నెల, పిల్లలకి ఎగ్జామ్స్ టైం. ఈ టైంలో వాళ్ళు చదువుకోకుండా ఈరోజు మాతో పాటు పోరుబాటల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినారంటే వాళ్ళు ఎంత ఆవేదనకు గురి అవుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదనకు గురి అవుతున్నారు అన్నది ఒక్కసారి కూటమి నాయకులు గమనించాలి. గత ఐదేళ్ల పాలనలోన మేము ప్రశాంతంగా మా చదువులు మాత్రం మేము చదువుకున్నాం. ఇలా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం మాకు లేదు. కానీ ఈరోజు మా కూటమి ప్రభుత్వం ఇలాంటి ఒక దీన్ని మాకు కల్పించిందని చెప్పి పిల్లలు చాలా ఆవేదనకు గురి అవుతున్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకి పడాలి. పడేంత వరకు మేము ఈ పోరుబాటు నిర్వహిస్తాం.